Australia లో ఆఫీస్ కొలీగ్స్ ఇలా ఉంటారని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఏం జరిగిందో చెప్తాను పదండి. మా ఆఫీస్లో ఇట్లా ఒక టేబుల్ అరేంజ్ చేసి కేక్స్, చాక్లెట్స్ ఇట్లాంటి స్వీట్ ట్రీట్స్ అన్నీ పెట్టున్నారు. సరే ఏదైనా పార్టీ అవుతుందేమో అనుకున్నాను. కాదు, సేల్కి అని చెప్పారనమాట. సరే ఏంటా అని వెళ్ళి చూశాను. చూస్తే ఇది ఒక ఫండ్ రైజింగ్ యాక్టివిటీ అని చెప్పారు. కార్పొరేట్లో ఇట్లాంటివి కామన్గా జరుగుతుంటాయి అని అనుకున్నాను అనమాట. కానీ ఈ fund raising activity company organise చేసింది కాదు, కొలీగ్స్ ఆర్గనైజ్ చేసింది. పాట్లాక్ లాగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంట్లో నుంచి home made cakes, chocolates bake చేసుకొని, కుక్ చేసుకొని తీసుకొచ్చారు. గ్రనోలా ఇంకా చాలా వెరైటీస్ తీసుకొచ్చారులేండి, ఏవేవో జెల్లీ అవి ఇవి అని. అవన్నిటికీ ఒక ప్రైస్ ఫిక్స్ చేసి ఆ వచ్చిన అమౌంట్ అంతా ఫండ్ రైజ్ చేస్తున్నారనమాట. దేనికోసం ఈ యాక్టివిటీ చేస్తున్నారు అని అడిగాను నేను వెళ్ళి. వాళ్ళ టీంలో ఒక కొలీగ్ వాళ్ళ ఫ్యామిలీ వియత్నంలో ఉంటారంట. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన వియత్నాం ఫ్లడ్స్ వల్ల వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు బాగా ఎఫెక్ట్ అయ్యారు. సో వాళ్ళకి ఫైనాన్షియల్ నీడ్ ఉందని మొత్తం అంతా వాళ్ళ టీం అందరు కలిసి ఇట్లా ఫండ్ రైజింగ్ యాక్టివిటీ చేశారు. హోల్ కంపెనీకి మెయిల్ పంపించి అందరినీ ఇన్వైట్ చేశారనమాట ఈ మార్నింగ్ టీకి. సో వచ్చి మనకు కావాల్సినవి కొనుక్కొని మనము అమౌంట్ ఇవ్వచ్చు. దానికన్నా నాకు బాగా అనిపించింది ఏంటంటే ఇట్లా క్యాఫిటేరియాలో ఒక చిన్న పోస్టర్ లాంటిది పెట్టేసి ఒక డబ్బుల కోసం ఒక బాక్స్ పెట్టారు. ఎవ్వరూ మానిటర్ చేయరు. జెన్యూన్గా పీపుల్ వచ్చి వాళ్ళకి కావాల్సిన చాక్లెటో కూల్ డ్రింకో తీసుకొని వాళ్ళ నేము, వాళ్ళ అమౌంట్ ఎంత పెట్టారు అన్నది దాంట్లో నోట్ చేస్తున్నారు. వచ్చిన అమౌంట్ అంతా ఫండ్ రైజింగ్కి వెళ్తుందని చెప్పారు. ఇంత జెన్యూన్గా ఇంత మంచిగా ఒక కొలీగ్కి హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతో వీళ్ళు చేసింది నాకు చాలా బాగా అనిపించింది. అండ్ చాలా లక్కీగా అనిపించింది ఇట్లాంటి కంపెనీలో ఇట్లాంటి కొలీగ్స్తో వర్క్ చేయటము. మీ అందరికీ కూడా ఎలా అనిపించింది వీళ్ళు చేసే ఈ చిన్న ప్రయత్నం? తొందరగా వియత్నాం ఫ్యామిలీ రికవర్ అవ్వాలి, బయటికి రావాలి మంచిగా అని కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ టీం వాళ్ళు ఇంజన్ అయితే కంపెనీ అంతా బోగిలాగా వచ్చి నిలబడింది. వాళ్ళు ముందు నిలబడి ఆర్గనైజ్ చేసి డేట్, టైము ఇవన్నీ ప్లాన్ చేస్తే మిగతా అన్ని టీమ్స్ నుంచి జనాలు వచ్చి వాళ్ళకు తోచిన సహాయం చేసి ఆ ఫండ్ రైజింగ్కి హెల్ప్ చేశారనమాట. గుడ్ థింగ్ కదా. బాయ్.